Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మరి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు, ఆదరిస్తూ ఉన్నాడు. ప్రతి వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటూ ప్రార్థనాపూర్వకంగా మరి మనందరం ప్రతి ఉదయకాలం సిద్ధపడుతున్నాం, వాగ్దానం ద్వారా బలపరచబడుతున్నాం అని నమ్ముతున్నాం. దేవుణ్ణి స్తుతిస్తూ మరి ప్రతిరోజు మరి మీరు ప్రార్థిస్తూ ఉన్నారు కదా, దేవుని యందు ఇంకను నిరీక్షణ కలిగి కొనసాగండి, నమ్మిక ఉంచండి. ఎందుకు అంటే తన యందు నమ్మిక ఉంచేవారిని, తన యందు భయభక్తులు గలవారిని ప్రభు ఎన్నడూ విడిచిపెట్టడు, సిగ్గునకు ఆయన అప్పగించడు. కనుక నిన్ను దేవుడు ఘనపరచబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. కనుక ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానాన్ని వీక్షిస్తూ ప్రార్థనాపూర్వకంగా మరి ప్రతిరోజు మీరు సిద్ధపడండి. దేవుడు ప్రతి ఉదయకాలం మిమ్మల్ని దర్శించి ఆశీర్వదించి ఘనమైన కార్యాలు మీ జీవితంలో చేయునుగాక. ఆమేన్. ఈ ఉదయకాల సమయం మరి ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. ఇర్మియా గ్రంథం పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. నన్ను రక్షింపుము, నేను రక్షింపబడుదును. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. ఆమెన్. హల్లెలూయా. దేవుని బిడలారా, ఈ ఉదయకాలం ప్రభు ఇస్తున్న వాగ్దానం ఇది. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. నీవు నన్ను రక్షించుము, నేను రక్షించబడుదును. అవును దేవుని బిడలారా, ఇక్కడ మరి భక్తుడు నీవు నన్ను స్వస్థపరిస్తే నేను స్వస్థపరచబడతాను, నీవు నన్ను రక్షిస్తే నేను రక్షించబడతాను అని ప్రభు దగ్గర నుండి ప్రార్థన మనవిని, సమాధానాన్ని అడుగుతూ తన యొక్క నిశ్చయతను కూడా ప్రకటిస్తూ ఉన్నాడు. మరి నీ జీవితంలో ఆ నిశ్చయత ఉందా? ప్రతిరోజు ప్రార్థిస్తున్నావు కదా, ప్రతి ఉదయకాలం ప్రార్థిస్తున్నావు, ప్రతి రాత్రి వేళను ప్రార్థిస్తున్నావు, ప్రతి సమయంలోనూ ప్రార్థిస్తున్నావు. అయితే మరి ప్రార్థిస్తూ ఉన్న నీవు, నీ ప్రార్థన వింటున్న దేవుడు నీకు సమాధానం ఇస్తాడు అని నిరీక్షణ నీలో ఉందా? ఇక్కడ చదివాం కదా, నీవు నన్ను స్వస్థపరిస్తే స్వస్థపడతాను, నీవు నన్ను రక్షిస్తేనే నేను రక్షించబడతాను. మరి నేను నిన్ను కీర్తించినట్లుగా, స్తోత్రము చేయనట్లుగా నా స్తుతికి నా స్తోత్రమునకు కారణభూతుడు నీవే అని రాయబడినట్లుగా ఈ ఉదయకాలం ప్రభువుని స్తుతించే ఆ మనస్సు, తప్పకుండా ఆయన సమాధానమిస్తాడు అనే నిరీక్షణ, ధైర్యం నీలో ఉన్నట్లయితే దేవుడు నిశ్చయంగా నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు. ఆమేన్. అయ్యా, నాకు గర్భఫలాన్ని నువ్వు ఇస్తే నేను పొందుకుంటాను, నా గర్భాన్ని నువ్వు తెరిస్తేనే తెరవబడుతుంది, నా ఆర్థిక సమస్యలను నీవు తీసివేస్తేనే తొలగిపోతాయి, నాకు ఉద్యోగం నువ్విస్తేనే అది నాకు కలుగుతుంది అని ప్రభు ఎదుట చెప్పగలిగితే, ఆయన నామాన్ని ప్రైజ్ చేయగలిగితే, ఆయన అధికారాన్ని, ఆయనకున్నటువంటి ఆ శక్తిని నువ్వు కొనియాడగలిగితే మరి దీవెన ఆశీర్వాదం నీ సొంతం. కాబట్టి ఈ విధంగా ప్రార్థన చేయటం నేర్చుకో ఈ ఉదయకాలం నుండి.
ఇవ్వయ్యా అని అడుగుతూ ఉన్న నీవు, నువ్విస్తే నాకు వస్తుంది, నువ్వు స్థిరపరిస్తేనే అది స్థిరము అని చెప్పగలిగితే దేవుడు నిశ్చయంగా నిన్ను బ్లెస్ చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఉన్నతంగా నిన్ను లేవనెత్తుతాడు. ఆత్మీయ విషయాల్లో సైతం నువ్వు అడిగితే ప్రభు నీకు స్థిరత్వాన్ని దయచేస్తాడు. కాబట్టి మన స్తుతులకు కారణభూతుడైన ప్రభుని ఈ ఉదయకాలం మొదలుకొని ఈ విధంగా మనం వేడుకుందాం, కొనియాడదాం, ఘనపరుద్దాం. నిశ్చయంగా దేవుడు నీ ఆశని తృప్తిపరచునుగాక. మరి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా అందరం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. శ్రేష్టమైన రీతిలో ఈ ఉదయకాలం మాతో మాట్లాడుతూ ఒక నూతనమైన కోణంలో నీ సముఖంలో ప్రార్థించడం మాకు నేర్పించి ఉంటున్నందుకు నీకు వందనాలు. దేవా, నీవు స్వస్థత ఇవ్వకపోతే లోకంలో స్వస్థత లేదయ్యా. అయ్యా, నీవు ఆశీర్వదించకపోతే ఆశీర్వాదం లేదు తండ్రి. నిశ్చయంగా ఈ దినం మీరు మాకు వాగ్దానం చేసిన ప్రకారం నీ బిడ్డలందరి జీవితాల్లో నీవే స్వస్థపరచుదుగాక, వారు స్వస్థత పొందుకుందురుగాక, నీవే విడిపించదోగాక, ప్రతి వారికి విడుదల జరుగునుగాక. ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, గర్భఫల విషయంలో, వివాహాల విషయంలో, చదువుల విషయంలో, పిల్లల యొక్క భవిష్యత్తు విషయంలో, ఇదిగో అన్ని విషయములలో ప్రభా నీవే వారిని ఆశీర్వదించదోగాక. నీ ఆశీర్వాదం నుండి ప్రతి కుటుంబం ఇది మొదలుకొని ఎన్నటెన్నటికీ ఆశీర్వదించబడిన సంతతిగా యేసు నామంలో స్థిరపరచబడుదురుగాక. బలమైన కార్యాలు ఈ వాగ్దానం ద్వారా నీ బిడ్డల జీవితాల్లో చేయమని ప్రార్థిస్తూ ప్రతి సమస్యల నుండి వారికి విడుదల దయచేయండి. ఈ ఉదయకాలం ఈ దినమంతా వారికి దీవెనకరంగా, ప్రాస్పెరిటీగా దయచేయండి. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి ప్రభువా. ఈ శ్రేష్టమైన వాగ్దానం ఈ సంవత్సరం అంతా వారి జీవితాల్లో నెరవేర్చమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. శ్రేష్టమైన వాగ్దానం. మరి మీలో ఎవరైనా క్రొత్తగా ఈ రోజే మొదటిసారిగా ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అని యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరి ప్రతిరోజు వాగ్దానం వస్తూ ఉంది కనుక వాగ్దానాన్ని లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you. Praise the Lord.